ప్రకాష్ రాజ్ గారు సెప్టెంబర్ 30 అయిపోయింది. మీరు ఎప్పుడు బయటకు వస్తారో, దీనిపైన ఎప్పుడు మాట్లాడతారో మేము అందరం ఎదురు చూస్తూ ఉన్నాం. అఫ్కోర్స్ మీరు పెట్టిన ట్వీట్ అయితే ఇంకా మాట్లాడే అవకాశం లేదని చెప్పి సూచిస్తూ ఉంది. కానీ హిందుత్వం ఇలా రెచ్చగొట్టేదానికి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిందని మీరు మాట్లాడతారేమో అని నాకు కూడా అనిపిస్తూ ఉంది. అంటే మీరు పెట్టిన ట్వీట్ ఏమో ఇంకా దేవుడి పైన రాజకీయాలు వద్దు అని చెప్పి సుప్రీంకోర్టు మాట్లాడింది కదా, దేవుడి పైన రాజకీయాలు ఎలా చేస్తారు, అసలు ఎలా దేవుని రాజకీయాల్లో లాగుతారని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని వీరిని సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా ప్రశ్నించింది. దాన్నే కోట్ చేసుకుంటూ ప్రకాష్ రాజ్ గారు ఈరోజు ట్వీట్ పెట్టడం జరిగింది, దేవుణ్ణి రాజకీయాల్లో లాక్కండి అని. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు దీని మీద ఏ రకంగా స్పందిస్తాడు? యావత్ ఆంధ్రప్రదేశ్ కాదు, దేశం కాదు, ప్రపంచంలో ప్రతి ఒక్కడు దేవుడిని నమ్మే ప్రతి ఒక్కడు, అది ఏ కులమైనా ఏ మతమైనా ఎవరైనా కానీ దా ఇష్యూ మీద రాజకీయాలు చేయడం చంద్రబాబు నాయుడు గారితో మొదలైంది ఆంధ్రప్రదేశ్లో. ఇంకా బయట అంటారా మిగిలిన దగ్గర ఎట్లయినా మొదలవ్వండి, మన ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు ఆ దరిద్రం లేదు. చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారిగా ఇటువంటి వ్యాఖ్యలు చేసినందుకు ఆయన దీనిపైన నాకు తెలిసి వివరణ ఎలాగోలా రాజకీయం కవర్ చేసుకోవడానికి ఏదో చేస్తారులే కానీ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఢిల్లీలో ఏదైనా గేమ్ ఆడవచ్చు, లేకపోతే ఇక్కడ ఏదైనా గేమ్ ఆడవచ్చు. ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు బ్లేమింగ్ అనేది తీసుకోవాలి. అందరికీ తక్షణమే పూర్తి స్థాయిలో హిందువుల మనోభావాలు దెబ్బతీసినందుకు క్షమించమనైనా అడగాలి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఉండవచ్చు కాక దేవుడి కంటే ఎక్కువ కాదు. వెంకటేశ్వర స్వామి కొన్ని వేల మందికి కాదు, లక్షల మందికి కాదు, కోట్ల మందికి కాదు, ఆయన్ని అభిమానించే, ఆయన దేవుడు అని చూసే ప్రతి ఒక్కరి మనోభావాలు దెబ్బతిన్నాయి ఈరోజు. దానిపైన చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా స్పందిస్తూ ఉంటారు? పవన్ కళ్యాణ్ గారు రెచ్చగొట్టాడు కదా, మరి దానికి పవన్ కళ్యాణ్ గారికి దేవుణ్ణి రాజకీయాల్లో లాగొద్దని చెప్పి ప్రకాష్ రాజ్ గారు కౌంటర్ వేశారు చూడండి. వాస్తవంగా ప్రకాష్ రాజ్ గారు మాట్లాడింది ఏంది ఆ రోజైనా కానీ ఇదే చెప్పాడు, మత రాజకీయాలు ఇప్పటికే చాలా ఉన్నాయి నాయన భారతదేశంలో, దాని మీద దేవుడితో రాజకీయాలు చేయొద్దు, వద్దు ఆ ఇష్యూ, నువ్వు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నావు, దాని మీద విచారణ కోరు, లేకపోతే విచారించి దాంట్లో ఏం జరిగింది అని చెప్పి వాస్తవాలు ప్రజలకు తెలియజేసి తప్పు జరిగింటే శిక్షించు, అంతేగాని నువ్వే బయటకు వచ్చి నువ్వే రెచ్చగొట్టడం దేనికని చెప్పి ప్రకాష్ రాజ్ గారు నాకు మాట్లాడింది. ఇదే విషయం కార్తీ గారు మాట్లాడితే ఏది లడ్డూ సంబంధించిన వద్దమ్మా ఇష్యూ సెన్సిటివ్ ఇదని చెప్పి హుందాతనంగా దేవుడి పైన రాజకీయాలు చేయనని చెప్పి కార్తీ గారు పక్క తప్పుకున్నారు. ఆయన క్షమించమని కోరిందాక పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. మరి ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు ద్వారా కార్తీ గారికి ఏమైనా క్షమాపణలు చెప్తారా మీరు పవన్ కళ్యాణ్ గారు? ఇక రజనీకాంత్ గారు హుందాతనంగా ఆయన కూడా నో కామెంట్స్ అని చెప్పి నవ్వి వెళ్ళిపోయాడు. వీళ్ళందరూ తెలుసు అది రాజకీయం అని చెప్పి, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలకు తెలియట్లే, కొంతమందికి, అందరికి కాదు. వాళ్ళు ఇప్పటికి కూడా బ్లేమింగ్ అనేది ఎట్లా తీసుకెళ్తున్నారంటే అతి దారుణమైన పరిస్థితి. ఒక మాట నేను చెప్పాలి, చిన్నపిల్లలు స్కూల్లో కూర్చొని ఉంటే స్కూల్లో కూడా ఇట్లా జరిగిందంట తిరుపతి లడ్డు పైన 5th class వాళ్ళు అని చెప్పి ఆ పిల్లలు మాట్లాడుకుంటే నేను వింటే నాకే బాధేసింది.
నిజంగా స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ మధ్య కూడా ఇట్లా జరిగిందనే ఆ మాట అంత దూరం దీన్ని తీసుకెళ్లారు చంద్రబాబు నాయుడు గారు. దేవుడు చూస్తూ ఉంటాడు. వెంకటేశ్వర స్వామి ఎంత పవర్ఫుల్లో మనందరికీ తెలుసు. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉంటేనే పూర్తి స్థాయిలో మనం తిరుపతి మెట్లెక్కగలం. తిరుపతి ఆయన పిలిపించుకుంటే మనం దర్శనం చేసుకోగలం. అటువంటి తిరుపతిలో ఇటువంటి వ్యాఖ్యలు చేసినందుకు నిజంగా ఆ తిరుపతి పైన ఎంతోమంది బాధపడతా ఉన్నాం. ఆ పూనం కౌర్ గారు కూడా ట్వీట్ పెట్టినట్టుంది, అట్లీస్ట్ దేవుడిని రాజకీయాల్లో లాక్కండి ఐదు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది ఐదు అని చెప్పి ఆమె ట్వీట్ పెట్టారు. నైతికత ఉంటే నిజంగా చంద్రబాబు నాయుడు గారి దగ్గర చిత్తశుద్ధి ఉంటే రాజీనామా చేస్తే బాగుండు. కానీ ఆయన చేయకపోవచ్చులేండి. మళ్ళీ దీనిపైన ఇప్పుడు ఆయన హడావుడిగా హడావుడిగా ఈ కోర్టులు కేసులు అది ఇది అని చెప్పి మళ్ళీ ఆయన ఢిల్లీలో ఏం చేస్తాడో చూడాలి. ఫైనల్గా అధికారంలో ఉన్నాడు కాబట్టి కనీసం ఈ దేవుడి గురించి ఇకనైనా రాజకీయాలు ఆపితే బాగుండు. అంతకుమించి ఇంక మనం ఏం కోరుకోలేము ఆయన్ని.